Arunachala Shiva, welcome to Amarnath Yatra part two. Last time ఇరవై ఆరు మంది సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయినటువంటి Pahalgam ఇదే అన్నమాట. ప్రస్తుతం అక్కడే ఉన్నాము. పార్ట్ వన్ వీడియో చూడకుండా ఉంటే కింద కార్డ్స్లో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. ప్రజెంట్ అయితే మనం జమ్మూలోని గీతా భవన్ ఆశ్రమంలో ఉన్నాం అన్నమాట. మీకు తెలిసిందే, పార్ట్ వన్ వీడియోలో వాళ్ళు ఆల్రెడీ మనకి ఫ్రీ రిజిస్ట్రేషన్ పాస్లు అయితే చేయించేశారు. ఉదయాన్నే రెండు గంటలకు లేపి సాధువులను అయితే ఫ్రీ బస్సులో, గవర్నమెంట్ బస్సులో తీసుకువెళ్తారన్నమాట. దాదాపుగా ఇక్కడ రెండు రూట్స్ ఏంటంటే Pahalgam ముప్పై ఆరు కిలోమీటర్లు వస్తుంది, మేము Pahalgam రూట్ని ఎంచుకున్నాము. అలాగే రెండోది బాల్టాల్ రూట్ అనమాట. అక్కడి నుంచి అయితే పదకొండు కిలోమీటర్లు మాత్రమే. సో మీరు ఎక్కువగా నడవలేరు అనుకుంటే మాత్రం బాల్టాల్ రూట్ని మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. ఈ Pahalgam రూట్లో ఏంటంటే పరమశివుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వదిలేసుకుంటూ వెళ్ళిపోతారన్నమాట. అందుకు సహజసిద్ధంగా ఆ రూట్ చాలా బాగుంటుంది. సాధారణంగా అమర్నాథ యాత్ర అంటే ఏంటంటే పరమశివుడు పార్వతీదేవికి ఈ సృష్టి రహస్యాన్ని చెప్పడానికి గాను ఒక ప్రత్యేకమైన గృహని తను ఎంచుకుంటారన్నమాట. ఆ గుహనే అమర్నాథ్ గుహ. అలా ఆ అమ్మవారితో కలిసి వెళ్ళేటప్పుడు తలపై ఉన్నటువంటి చంద్రుణ్ణి, మెడలో ఉన్నటువంటి పాముల్ని, అలాగే ఆ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి గణేషుణ్ణి అందరినీ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాంతంలో వదిలేసుకుంటూ వెళ్ళిపోతారు. అది Pahalgam రూట్లో వస్తుందన్నమాట. దాదాపుగా ముప్పై ఆరు కిలోమీటర్ల వరకు వస్తుంది. అందుకు Pahalgam రూటు కొంచెం పెద్దదైనా కూడా అందరూ కూడా దాన్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మా యాత్ర అయితే ఎర్లీ మార్నింగు రెండు గంటలకి స్టార్ట్ అయింది. దాదాపుగా ఒక వంద గవర్నమెంట్ బస్సులు, అలాగే నూట యాభైకి పైన ప్రైవేట్ బస్సులు ఒకేసారి కదిలాయి అన్నమాట. ఈ బస్సులన్నిటికి కూడా జెడ్ కేటగిరీ ప్రొటెక్షను. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఉగ్రదాడి జరిగి దాదాపుగా ఇరవై ఆరు మంది సివిలియన్స్ చనిపోయారన్నమాట. సో దానికోసము ఈసారి అమర్నాథ్ యాత్ర చాలా ఛాలెంజింగ్గా ఇండియన్ గవర్నమెంట్ అయితే తీసుకునింది. మీరు ఎక్కడ చూసినా కూడా జెడ్ కేటగిరీ ప్రొటెక్షన్ అన్నమాట. దాదాపుగా ఒక నలభై యాభై వేల మందిని ఈ యాత్ర కోసమే నియమించారంటే మీరు నమ్మలేరు. సో మధ్య మధ్యలో పెద్ద పెద్ద టన్నెల్స్, మనకి కాశ్మీర్లోనే కొన్ని కిలోమీటర్ల మేర టన్నెల్స్ ఉంటాయన్నమాట. లార్జెస్ట్ టన్నెల్స్ కూడా కాశ్మీర్లోనే ఉంటాయి. సో ఆ టన్నెల్స్ అన్నీ కూడా దాటుకుంటూ ఆ బస్సులో అయితే మేము జర్నీ చేస్తూ ఉన్నాము. మనకి కాశ్మీర్లో కనపడే ఈ టన్నెల్స్ మన ఇండియాలోనే లార్జెస్ట్ టన్నెల్స్ అన్నమాట. దాదాపుగా ఒక్కొక్కటి పన్నెండు పదిహేను కిలోమీటర్స్ వరకు వెళ్తూ ఉంటుంది. అలాగే ఒక మూడు టన్నెల్స్ వరకు దాటుకుంటూ వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే. కేదార్నాథ్ యాత్రకి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు చిన్న చిన్నవి చూసాం, కానీ ఇది చాలా పెద్దవి అన్నమాట.
మేము వెళ్తున్నప్పుడు ఏంటంటే ఆ విలేజెస్ని ఎక్కడెక్కడ ఆపేస్తున్నారు మీరు చూడొచ్చు. సో మిలిటరీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి అలా ఆపేసి మాకు ఎస్కార్ట్ ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. అంటే మీరు ట్రాఫిక్లో ఏదైనా విఐపి వివిఐపి వెహికల్స్ వెళ్తూ ఉంటే ట్రాఫిక్ ఎలా ఆపేస్తారో ఆ విధంగా విలేజెస్ని లోన రానికుండా ఆపేస్తున్నారు అనమాట. దాదాపుగా ఈ మూడు వందల యాభై కిలోమీటర్లు కూడా ఇదే పరిస్థితి అన్నమాట. సో అలా మాకు ఎర్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి బండార్ హౌసెస్లో దింపుతారన్నమాట. ఈ బండార్ హౌసెస్లో ఏంటంటే ఫ్రీ ఫుడ్ ఉంటుంది మనకి, ప్రసాదము అక్కడ చాలా అద్భుతంగా పెడుతూ ఉంటారు. సో వాళ్ళంతా కూడా గొప్ప సేవ చేస్తూ ఉంటారు అన్నమాట. అక్కడ మీకు దాదాపుగా ఒక పది పదిహేను కౌంటర్ల వరకు ఉంటాయన్నమాట. ఒక్కొక్క కౌంటర్లో ఒక్కొక్క ఐటెం ఉంటుంది. ఒక్కొక్కరు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి టేస్ట్ తగ్గట్టుగా కొన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టుంటారు. మీరు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం తీసుకోవచ్చు. జస్ట్ మీరు ఈ బాండార్స్లో దిగి ఆ ఐటమ్స్ చూడగానే మీకు కడుపు నిండిపోద్ది అనమాట. అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. సో ఏ ఐటెం కూడా అన్నీ మీకు హార్ట్ఫుల్గా పిలిచి పిలిచి పెడుతూ ఉంటారు. సో మీరు రెండో కౌంటర్కి వెళ్ళినా కూడా వాళ్ళు కొంచెం బాధపడతారన్నమాట. సో అంత గొప్ప సేవగా ఇక్కడ చేస్తూ ఉంటారు. మీరు అమర్నాథ్ యాత్రకని చెప్పి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని మీ మెడలో ఐడి కార్డు పడిన తర్వాత ఫుడ్ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అంతా కూడా ఫ్రీ అన్నమాట. మీరు చూడొచ్చు ఏ విధంగా మా వెహికల్స్ అన్నీ కూడా ఆగున్నాయి రోడ్డు మీద. సో ఈ విధంగా అక్కడ బాండార్స్లో మేము ఫుడ్ తినేసి ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అన్నమాట.
దాదాపుగా ఒక రెండు వందల బండ్ల వరకు ఒకేసారి మూవ్ చేశారన్నమాట. సో ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ ప్రసాదం కోసం ఆపారు, మొత్తం కూడా ఫ్రీయే. సో చాలా గొప్ప అనుభూతి అన్నమాట. అసలు దాదాపు ఒక యాభై వేల మంది పైన మిలిటరీ స్టాఫ్ని పెట్టారు రక్షణ కోసం. సో ఈ పుల్వామా దాడులు, అంతకుముందు జరిగినటువంటి Pahalgam దాడులు, ఇవన్నీ కూడా ఈసారి గవర్నమెంట్ చాలా ఇదిగా తీసుకునింది. దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల మంది మిలిటరీ సైన్యాన్ని జస్ట్ ఈ ఫోర్స్కి ఆపడానికి మాత్రమే పెట్టారన్నమాట. మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ బాండార్స్ దగ్గర ఇంకొక విషయం ఏంటంటే వెహికల్స్ ఆ బాండార్స్ దగ్గర మిమ్మల్ని దింపేసి ముందుకు వచ్చేస్తాయి అన్నమాట. ట్రాఫిక్ రీత్యా మీరు ఆ బస్సు నెంబర్ గుర్తుపెట్టుకుని మళ్ళీ వచ్చి ఎక్కాల్సి ఉంటుంది, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో మళ్ళీ మేము మార్నింగ్ తినేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. అలా ఉదయాన్నే మేము టిఫిన్ చేసిన ఇంకో రెండు గంటలకి మహాబండార్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళారనమాట. ఈ మహాబండార్లో అయితే దాదాపుగా మీకు ఒక యాభై అరవై ఈ ఫుడ్ కౌంటర్స్ ఉంటాయి, బాండార్స్ ఉంటాయి. మీకు ఇష్టం వచ్చిన ఫుడ్ ఏదైనా కూడా తినొచ్చు అనమాట. సో వెహికల్స్ అన్నీ కూడా ఆ విధంగా రోడ్డు మీద ఆపేసి అలా లంగర్ హౌస్కి వెళ్ళమని చెప్పేసి మనకి మిలిటరీ వాళ్ళు గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇక్కడైతే దాదాపుగా ఒక గంట వరకు ఆపుతారనమాట. ఎక్కువసేపు కూడా మమ్మల్ని మనల్ని రోడ్డు మీద తిరగనివ్వరు, ఎందుకంటే మొత్తం కూడా మిలిటరీ ప్రొటెక్షన్లో ఉంటుంది.
ఈ మహాబండార్ దగ్గర అయితే దాదాపుగా ఒక వెయ్యి మంది మిలిటరీ వాళ్ళు ప్రొటెక్షన్లో ఉన్నారన్నమాట. మీరు అర్థం చేసుకోవచ్చు జమ్మూ ఎలాంటి ప్లేస్ అన్నది. మొత్తం కూడా టెర్రరిస్ట్ ఏరియా అన్నమాట. ఎట్నుంచి ఎలా కొడతారని కూడా తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే ఆకాశం పైన గద్దల్ని కూడా వదులున్నారు మనకి ఏదన్నా డ్రోన్స్ ఇవన్నీ కూడా విరగొట్టడానికి అన్నమాట. Not flying zone అని కూడా పెట్టున్నారు. నేను ఆల్రెడీ డ్రోన్ తీసుకొచ్చున్నాను. సో ఆ గద్దలు కూడా గైడ్ ట్రైనింగ్ ఇచ్చి మరీ ఇక్కడ ఎగరేస్తున్నారు అన్నమాట. మామూలుగా లేదు ఇక్కడ. ఇది మనకి యూనియన్ టెరిటరీస్లో కూడా ఒకటన్నమాట, జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక్కడ ఏంటంటే ముస్లిం రేషియో ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు కనీసం మనం కాషాయం డ్రెస్ వేసుకుని అలా వెళ్తూ ఉన్నా కూడా ఏదో ఉగ్రవాదులను చూసినట్టు చూస్తారన్నమాట. సో అందుకు చాలా డేంజరస్ ఏరియా. మీరు ఎప్పుడైనా కూడా జమ్మూ కాశ్మీర్కి వైష్ణోదేవి కానీ అమర్నాథ్ యాత్ర చేసేటప్పుడు మీ జాగ్రత్తల్లో కూడా మీరు ఉండడం చాలా మంచిది. సో ఈ మహాభాండార్లో ఒకేసారి ఎంతమంది యాత్రికులు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ రోజు అందరినీ కూడా అక్కడికి పంపిస్తారన్నమాట. దాదాపుగా ఇరవై ఐదు వేల మంది అనుకుంటాను. ఇరవై ఐదు వేల మంది మీకు ఇక్కడే ఉన్నారు. సో మహాభాండార్ లోపలికి ఎంటర్ చేస్తున్నారన్నమాట. ఇందులో ఏంటంటే రోజువారీ మూడు బ్యాచ్లు ఉంటాయన్నమాట. మాది ఫస్ట్ బ్యాచ్, మా వెనకాల ఇంకొక బ్యాచ్ వస్తుంది. ఆ బ్యాచ్ ఇప్పుడు అక్కడ మేము తొమ్మిది గంటలకి టిఫిన్ చేసిన దగ్గర అక్కడ ఆగుంటారన్నమాట. మేము ముందుకు వచ్చేసిన తర్వాత తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తారు. అలా బ్యాచ్ వైజ్గా ఇరవై ఐదు వేల మందిని ఆ యాత్రకైతే పంపిస్తారు. సో మొత్తానికి మహాభాండార్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మీరు బోర్డులో చూడొచ్చు అన్నమాట, సిఆర్పిఎఫ్ కంట్రోల్లో ఉన్నటువంటి one of the one area అని. అలాగే గన్స్, డ్రోన్స్ ఇక్కడ అలో లేదని కూడా పెట్టి ఉన్నారు. సో ఈ మహాభాండార్లో మీకు దాదాపుగా ఒక యాభైకి పైన ఈ బాండార్స్ ఉంటాయన్నమాట. ఆ బాండార్స్లో మీకు ఇష్టం వచ్చిన ఐటెం మీరు తీసుకోవచ్చు. సౌత్, నార్త్, వెస్ట్, ఈస్ట్ అని చెప్పేసి అన్ని రకాల ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. మీరు ఏ ఏరియా ప్రిఫర్ చేస్తారో ఆ ఏరియాని బట్టి మీరు అక్కడ ఫుడ్ తీసుకోవచ్చు. సో బాండార్స్లో దిగిన తర్వాత మన వాళ్ళు చెక్ చేయడానికి వెళ్ళారనమాట, ఎక్కడెక్కడ మంచి ఫుడ్స్ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ మంచి ఐటమ్స్ ఉన్నాయని. సో నేను ఇక్కడ బయట ఇలా తిరుగుతూ ఉన్నాను.
అరుణాచల శివ. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇదే అన్నమాట మొత్తం ఫస్ట్ బ్యాచ్. దాదాపు ఒక నాలుగైదు వేల మంది ఉంటారు. సో ఫస్ట్ బ్యాచ్, ఫస్ట్ స్వామిని దర్శనం చేసుకుంటున్న బ్యాచ్ అన్నమాట. ఆల్రెడీ దీన్ని లంగర్స్ అంటారు. ఈ లంగర్స్ లో మనకి ఫుడ్ మొత్తం కూడా అవైలబుల్లో ఉంటుంది. మార్నింగ్ ఒక లంగర్లో దిగాము, ఇది ఆఫ్టర్నూన్ లంగరు. ఈవినింగ్కి మా మా మమ్మల్ని Pahalgam లో దింపేస్తారన్నమాట. అక్కడిని అక్కడే నైట్ రెస్ట్ తీసుకొని మళ్ళీ పక్క రోజు మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో యాత్ర అయితే చాలా అద్భుతంగా ఉంది. హర హర మహాదేవ్.
సరిగ్గా సాయంత్రం నాలుగు గంటలకల్లా Pahalgam లో మమ్మల్ని దింపేశారన్నమాట. లాస్ట్ టైము ఉగ్రదాడి జరిగినటువంటి ప్రదేశం కూడా ఇదే. దాదాపుగా ఇరవై ఒక్క మంది సివిలియన్స్ ఇక్కడ ఉగ్రదాడికి గురయ్యి ప్రాణాలు వదిలేశారన్నమాట. ఇక్కడ మనకి ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ పరిస్థితులు కూడా అంతే భయానకంగా ఉంటాయి. సో అక్కడ అందుకనేసి మొత్తం మిలిటరీ ప్రొటెక్షన్ చాలా గట్టిగా ఉందన్నమాట. మీ బ్యాగ్స్ని అయితే అడుగు అడుగున మీకు చెక్ చేస్తూనే ఉంటారు. దాదాపుగా ఈ చెకింగ్ పాయింట్స్ అయితే మీకు Pahalgam కి వెళ్ళేసరికి దాదాపుగా ఒక పది చెకింగ్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఈ పది చెకింగ్ పాయింట్స్లో బ్యాగులు చెక్ చేస్తూనే తీసుకొస్తూ ఉంటారు. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత టైట్ ప్రొటెక్షన్ ఉంటుందో. మొత్తం కూడా మిలిటరీ వాళ్ళ ఆధీనంలో ఈ యాత్ర జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా Pahalgam మెయిన్ చెకింగ్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే బ్యాగులు ఇంకా చాలా ఇదిగా చెక్ చేస్తారు. కనీసం మ్యాచ్ బాక్సెస్ కానీ అవి కూడా లోనికి అలౌ చేయరు అన్నమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో నార్మల్ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, అలాగే సాధువులకి సపరేట్గా ఒక లైన్ ఇస్తుంటారు అన్నమాట. ప్రతి దగ్గర కూడా సాధువులకి సపరేట్ ఒక మర్యాదలాగా ఒక సపరేట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చి ఉంటారు. సో ఈ కాషాయం ధరించడం వల్ల మాత్రమే ఈ యాత్ర చాలా సులువైందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతాను. సాధువులు కాకుండా నార్మల్ సివిలియన్స్కి అయితే చాలా కష్టాలు ఉన్నాయి. సో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేదాకా కూడా అన్నీ చాలా టఫ్ సిచ్యువేషన్స్ అన్నమాట. ఫైనల్గా మేము బేస్ క్యాంప్ లోపలికి వెళ్ళాము, లంగర్ హౌస్ దగ్గరికి. అక్కడ మనకి రూట్ మ్యాప్ అన్నమాట, ఎక్కడెక్కడ ఎలా ఉంటుంది రూట్ అనేది ఒక రూట్ మ్యాప్ ఉంది. ఆ రూట్ మ్యాప్ని మీకు చూపిస్తూ ఉన్నాను. యాత్ర ఈ విధంగా పైకి వెళ్ళాలన్నమాట. దాదాపుగా మీకు ఇక్కడి నుంచే రెండు రోజులు పడుతుంది Pahalgam నుంచే. వన్స్ మీరు Pahalgam చేరుకున్న తర్వాత అక్కడ నుండే మీకు యాత్ర రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు పడుతుంది అన్నమాట.
స్వామి ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడ హైదరాబాద్? ఓకే.
మామూలుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మూడు విషయాలు అన్నమాట. ఒకటి లంగర్, లంగర్ హౌసెస్ అంటారు. ఈ లంగర్ హౌసెస్లో మనం పడుకోవడానికి ఉంటుంది. అలాగే బాండార్ హౌసెస్, ఈ బాండార్ హౌసెస్లో మనకి ఫుడ్ దొరుకుతుంది అనమాట. అలాగే బేస్ క్యాంప్, ఈ బేస్ క్యాంప్లోనే మనకి ఈ రెండు కలిసి ఉంటుంది. అంటే మనకి తినడానికి పడుకోవడానికి రెండు ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ అయితే మనం Pahalgam బేస్ క్యాంప్ దగ్గరికి వచ్చాము. ఈ బేస్ క్యాంప్లో ఇక్కడ ఇది పాండార్స్ అన్నమాట, బాండార్స్. సో అక్కడ మనకి ఇష్టం వచ్చినటువంటి ఫుడ్ తినొచ్చు. సౌత్ ఫుడ్గా ఉంటే సౌత్ ఫుడ్, నార్త్ ఫుడ్గా ఉంటే నార్త్ ఫుడ్, ఈస్ట్ వెస్ట్ అలా మీకు దేశం మొత్తం ఉన్నటువంటి వెరైటీలు అంతా కూడా అక్కడ బేస్ క్యాంపుల్లో ఉంటాయి. మీకు ఇష్టం వచ్చిన ఐటము ఇష్టం వచ్చినంత కూడా తినొచ్చు. సో మీకు ఆ ఫుడ్ చూస్తేనే అసలు కడుపు నిండిపోతూ ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి బాండార్స్లో ఏర్పాటు చేసినటువంటి శివ ప్రతిమలు అన్నమాట.
అలాగే సాధువులకి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి మనకి బాదం పాలు, ఈ విధంగా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్గా పెట్టుంటారు. అసలు మీకు ఆ ఐటమ్స్ చూస్తుంటేనే కళ్ళు నిండిపోద్ది అనమాట. మొత్తం నేను వీడియోలో చూపించలేకపోతున్నాను కానీ దాదాపుగా ఒక యాభై అరవై బాండర్స్ హౌసెస్లో మీకు అంత ఫుడ్ ఉంటుంది. సో లైట్గా మీరు చూడొచ్చు, అప్పటికప్పుడు మీకు ఫ్రెష్గా రెడీ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. అది కూడా చాలా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు అన్నమాట. పిలిచి పిలిచి మరీ పెడుతూ ఉంటారు. మీరు సాధువు అయ్యి ఉండి కొంచెం దాటి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు కొంచెం బాధపడతారు కూడా, మా దగ్గర రాకుండా వెళ్ళిపోతున్నారు అని. సో మీరు మ్యాక్సిమం అన్ని దగ్గరికి వెళ్ళి చూసి రావడానికి ప్రయత్నం చేయండి. మామూలుగా ఈ యాత్ర రావాలనుకుంటే నార్మల్ సివిలియన్స్కి చాలా ఇబ్బందులు అన్నమాట. ఇది మెడికల్ సర్టిఫికేటు, ఫిట్నెస్ సర్టిఫికేటు, అలాగే K Y C, Aadhaar verification, thumb impression ఇవన్నీ కూడా తీసుకొని దాన్ని అప్లోడ్ చేసి మళ్ళీ వాళ్ళ అప్రూవల్ కోసం చూసి మళ్ళీ తర్వాత అలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఇక్కడికి వచ్చి తీసుకుందాం అనుకుంటే వేలకు వేల మంది భక్తులు ఇక్కడికే వచ్చి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే మీకు దాదాపు ఒక ఏడెనిమిది గంటలు పట్టేస్తుంది. సో మీకు చెప్పే ఒక చిన్న విషయం ఏంటంటే, మ్యాక్సిమం మీరు ఒక కాషాయం డ్రెస్ ఊరికి అలా వేసుకొని ఇలాంటి ఆశ్రమాస్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా సింపుల్గా అప్పటికప్పుడు అయిపోద్ది అనమాట. సో నార్మల్ సివిలియన్స్ కూడా చాలామంది ఆ గీతాభవన్ ఆశ్రమంలోకి వచ్చి చేసుకుని వెళ్ళారు, నేను గమనించాను. సో మీరు అక్కడ కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ఇక్కడ అంతా మీరు చూస్తున్నటువంటి ఫుటేజ్ అంతా కూడా అక్కడ బాండర్స్లో వాళ్ళు పెడుతున్నటువంటి ప్రసాదం అన్నమాట. మొత్తం కూడా ఫ్రీయే. సో చూడొచ్చు ఎంతెంత పెద్ద చపాతీలు, ఎంతెంత పెద్ద పుల్కాలు, పూరీలు వేస్తున్నారు. సో ప్రతి బాండర్లో కూడా మిమ్మల్ని అట్రాక్షన్ చేయడానికి ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్ అయితే పెట్టి ఉంటారు. సో ఒక దగ్గర బాదం పాలు పెట్టుంటే ఒక్కొక్క దగ్గర అలా వెరైటీ వెరైటీ మీకు ఇష్టం వచ్చిన ఫుడ్ తినొచ్చు అన్నమాట. అంతా కూడా కొంచెం కాస్ట్లీ ఫుడ్డే. మీరు చూస్తే ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా వేస్తున్నారు. సో ఇక్కడ కాస్ట్కి వాటికి ఏం డిఫరెన్స్ ఉండదు, చాలా గొప్పగా ఉంటుంది ఫుడ్. సో మీరు అదంతా వచ్చి కూడా ట్రై చేయొచ్చు. రేపు మార్నింగ్ మేము Pahalgam నుండి బయలుదే బయలుదేరుతామన్నమాట. శేష్నాగ్ శేష్నాగ్ కానీ పంచతర్ని దాకా కానీ. ఈ శేషనాగ్ ఏంటంటే తన సర్పాలని వదిలేసిన ప్రదేశం అన్నమాట. అలాగే గణేష్ ముక్ అని చెప్పేసి, అలాగే ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్ ఉంది. సో Pahalgam నుంచి మేము బయలుదేరితే మాత్రం మ్యాక్సిమము శేషనాగ్ దగ్గరికి వెళ్ళి స్టే చేయాల్సి ఉంటుంది. పది కిలోమీటర్లే, కాకపోతే చాలా టఫ్గా ఉంటుంది అనమాట. రేపు ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నిజానికి మాకు జమ్మూ నుంచి దిగిన తర్వాత నుండి మొత్తం కూడా యాత్ర ఫ్రీ అన్నమాట. అకామిడేషను, ట్రావెల్, ఫుడ్ మొత్తం కూడా ఫ్రీయే. మ్యాక్సిమము ఆ యాత్రకి మాకు తెలిసి ఒక మూడు నాలుగు వేలు కూడా ఎక్కువ ఖర్చు కాలేదన్నమాట. మేము మనం తమిళనాడు నుంచి ఇక్కడికి బుక్ చేసుకున్నటువంటి train tickets up and down ఒక రెండు వేలు అయింది. తర్వాత ఇక్కడ ఖర్చులు మ్యాక్సిమం అయితే ఒక రెండు మూడు వేల కంటే ఎక్కువ కాలేదన్నమాట. చాలా సింపుల్గా అయిపోయింది. సో అమర్నాథ్ యాత్ర చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుందని. సో నిజానికి ఇక్కడ చాలా తక్కువ ఖర్చు అవుతుంది. రేపు మీకు day three part three video అయితే రిలీజ్ అవుతుంది. ఆ హిమాలయాల్లో మనం ఈ యాత్ర అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. రేపు వీడియో ఖచ్చితంగా అది కూడా ఫాలో అవ్వండి. అరుణాచల శివ.